సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు దత్తాత్రేయ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఈరోజు మనందరికీ పరమ పవిత్రమైన రోజు మార్గశిర పౌర్ణమి. మార్గశిర మాసమే నాకు ఇష్టమని మహావిష్ణువు చెప్తున్నారు. అందులో పౌర్ణమి రోజు ఎందుకు మనం ముఖ్యమైన రోజు అనుకుంటున్నామంటే, దత్తాత్రేయ సంప్రదాయం, దత్తాత్రేయ జీవిత విధానము అవన్నీ కూడా మనకి అందించిన రోజే అనుకోవాలి మనం. ఎందుకంటే మనకి అందించడం కోసమే వాళ్ళు ఈరోజు జన్మించారనే ఉద్దేశంతో. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపం ఏమిటో మనకి తెలియదు, మనం విన్నాం. ఆ తత్వానంతా కూడా ఒక రూపంగా ఏర్పడి సృష్టి స్థితిలయకర్త మానవ రూపంలో అవతరించి భగవంతుని యొక్క తత్వం ఎలా ఉంటుందో మానవ జీవితంలో అన్వయించుకోవడం కోసంగా భగవంతుడే మానవ రూపంలో అవతరించారు. దత్తాత్రేయుడి యొక్క అవతారం ఎలా జరిగింది? అత్రి అనసూయల కని. అత్రి అంటే త్రి అంటే మూడు గుణాలకు అతీతమైన వాడు. అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్త వీటికి అతీతమైన వాడు. సత్వ, రజో, తమో గుణాలకి అతీతమైన వాడు. అంటే ఏంటి? ఈ మూటికి ఎవరైతే అతీతమై ఉంటారో వారి సన్నిధి ఎలా ఉంటుంది? పరమ పవిత్రంగా ఉంటుంది, పరమ శాంతంగా ఉంటుంది, మన సంతోష ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే దోషం. ఆ అనసూయాదేవి ధర్మపత్ని అయింది. ఇక్కడ అనసూయాదేవి అసూయ లేనిది అనసూయ. ఎప్పుడైతే త్రిగుణాలు జయించిన వద్దకు వచ్చినప్పుడు ఇక్కడ అసూయకి, ద్వేషానికి, అహంకారానికి, కోపానికి తావు. వెలుగు దగ్గరికి, చీకటి దగ్గరికి వెలుగు వస్తే చీకటి ఎట్లా పటాపంచలు అవుతుందో, ఆ అత్రి మహాముని సహచర్యం వల్ల ఆమె అసూయ లేనిదైనారు. అసూయ లేదు కాబట్టి, అంటే కల్మషం లేదు కాబట్టి దత్తాత్రేయుడే వారి పుత్రుడిగా జన్మించారు. అంటే ఇక్కడ చిన్న సింపులే, భగవంతుడి యొక్క తత్వం మనలో ప్రవేశించాలన్నా, భగవంతుడి సంబంధంగా మన సంతానం కలగాలన్నా మనలో అసూయ అనేది చాలా ప్రమాదము. అది ఎప్పుడైతే లేకుండా ఉంటుందో మనం సన్మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, సత్యం తెలపడానికి అవకాశం ఉంటుంది, సాత్వికులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మహాభారతానికి మూలబంధం ఏంటి? అసూయ.
అసూయ వల్లే నడిచేది. అసూయ గల ప్రతి ఒక్కరూ అందరూ కూడా నాశనమైనారు. ఆ చెప్పడమే అనసూయాదేవికి అసూయ లేదు కాబట్టి దత్తాత్రేయుడే వారి ఎంట జన్మించడానికి కారణమైంది. అంటే ఆ అత్రి అనసూయ యొక్క జీవిత విధానం మనందరికీ ఒక మార్గదర్శకంగా చేసుకోగలగాలి. అంటే ఏదైనా సరే ఒక మహాత్ముడి చరిత్ర, ఒక దేవత అవతారం యొక్క విశిష్టత మనము గ్రహించాలి. ఒక అవతారం వచ్చింది, ఆ అవతారం ద్వారా ఏదో సాధించాడు వెళ్ళిపోయాడు అని కాదు. ప్రతి ఒక్కరి ఆంతర్యాన్ని మనం గుర్తించాలి. ఇప్పుడు ఏ కృతయుగం నుంచి అన్ని అవతారాలు ఉన్నాయి. ఒక్కొక్క అవతారం ఏమంటావు, ఒక దేవుడు కాబట్టి వచ్చాడు దిగి వచ్చాడు అనే భావనే మనకు ఉంటుంది. ఆ అవతారం ద్వారా మనం ఏం గ్రహిస్తాం అది కావాలి మొట్టమొదటి. అలాగే అవతారం కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక దృశ్యం కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ప్రతి ఒక్కటిలో కూడా ఈ వస్తువు ఉంది, దేవుడి దీనికి ప్రత్యేకత. ఏదో వాళ్ళు కనుక్కున్నారు, మనం వాడుకుంటున్నాము అంటాం, అనుకుంటాం. ఆ కనుక్కోవడానికి వాడెంత కృషి చేసి ఉంటాడు, ఆ కృషి మనం ఎందుకు చేయకూడదు అంటే ఆ వస్తువును కనుక్కోవడానికి కాదు. అంటే ఏంటి, సమాజ శ్రేయస్సు హితం కోసంగా వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు. భగవంతుడు పైనుంచి దిగి మానవ రూపంలో రావడానికి కారణం ఏమిటి? మన కోసమే వాళ్ళు దిగి వచ్చారు. అంటే ఏంటి, త్యాగం అనేది మానవ జీవితానికి సార్థకత అనే విషయం మనం గ్రహించాలి. ఇక్కడ ఆ దత్తాత్రేయుడు వచ్చేప్పటికీ ఆ దత్తాత్రేయుడికి ఎట్లా దర్శనమిచ్చారు? కార్తవీర్యార్జునుడు కావచ్చు, దేవేంద్రుడు కావచ్చు, వాళ్ళు పరీక్షించడం కోసంగా అవధూత స్థితిలో ఆయన ఉన్నారు. మరి అటు అవధూత స్థితిలో ఉంటే మనం ఆయన దగ్గరికి వెళ్ళలేం కదండి. అసలు ఆయన భగవంతుడి సంగతి మనం గుర్తించగలమా? అని గుర్తించలేము. అందుకని మనలాగా మానవ రూపంలో వచ్చాడు, శ్రీపాద వల్లభుడిగా పిఠాపురంలో జన్మించాడు. ఆ రెండో అవతారంగా నృసింహసరస్వతిగా కరంజలో అవతరించారు. మూడో అవతారంగా మాణిక్య ప్రభు వచ్చారు. నాలుగో అవతారంగా స్వామి సమర్థులు వచ్చారు. ఐదో అవతారంగా షిరిడి సాయినాథ్ వచ్చారు. ఈ ఐదు అవతారాల యొక్క సారాంశం మనం గుర్తించగలిగితే ప్రతి ఒక్కటిలో కూడా శ్రీపాద వల్లభుడు, నృసింహసరస్వతి మడి కట్టుబడి ఆచారం అని ఉంటాం. కానీ మడి కట్టుబడి ఆచారంలో ఉంటూ కూడా సామాన్యులు కూడా వాళ్ళు అనుగ్రహించారా లేదా? అటువంటి మడి ఆచారాలు సామాన్యులుగా వాళ్ళు విధించారా? శ్రీపాదవల్లభుడు ఆ గుడ్డలు వాడిని ఆశీర్వదించాడు. నృసింహ సరస్వతి ముస్లిం ఎవరిని ఆశీర్వదించారు. అంటే కట్టుబడి నిర్మాణం కాబట్టి కొంత దూరంగా ఉండాలి అనే విధానం వాళ్ళు చెప్పలేదు. అందుకనే మాస్టర్ అంటారు, ఆచారం అంటే నీ వరకు నువ్వు పాటించు, ఇబ్బంది లేదు, ఇతరులు పాటించే మాత్రం చెప్పద్దు.
అర్థమైన భావిస్తున్నారు. మామూలుగా 3 వేళ సంధ్యావందనం చేయాలని పెద్దలు చెప్తారు. అందరూ సంధ్యావందనం చేయగలరా? ముందు రైతు చేయగలడా? నువ్వు కూడా సంధ్యావందనం చేయాలని విధిస్తే వాడు ఏం చేస్తాడు? ఉదయం వస్తే పొలం దగ్గర పోవాలి, నీళ్ళు ఉన్నాయా లేదా చూసుకోవాలి, గని వారు వేసుకోవాలి. వారికి ఏం చెప్పారు? సూర్య నమస్కారం చెప్పారు. ఒక సూర్య నమస్కారం చేస్తే వాడు 3 వేళ సంధ్యావందనం చేసినట్టు. అందుకని మన మహర్షులు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ ఉద్ధరింపబడాలని విధానమే పెట్టారు కానీ లేదు ఒక్కరే ఉద్ధరింపబడాలని ఉద్దేశం ఎక్కడా లేదు. ఆ తర్వాత మాణిక్య ప్రభు, మాణిక్య యొక్క జీవిత విధానంలో ఏముంది? తరతమ భేదం లేదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మాణిక్య ప్రభు తరతమ భేదం లేదు, ధనిక లేదు, పేద లేదు, తక్కువ కులం లేదు, ఎక్కువ కులం లేదు. స్వామి సమర్థ గారు వచ్చారు. ఆయన అవతార పురుషుడు, జన్మంటూ ఆయనకి లేనట్టుగా అక్కడ మనకు ఆ చరిత్రలో కనిపించదు. ఆయన అవతరణ ఎలా ఉండింది? అది కూడా ముస్లిము రాజ్యంలో ఉన్నారు, అటు రాజరికంలో కూడా ఉన్నారు. అంత ఉన్నప్పటికీ కూడా ఆయన స్థితి ఎలా ఉంది? అవతార స్థితిలాగా ఉంది. అది మనకు అర్థం కాలేదు కాబట్టి మన షిరిడి సాయిబాబా వచ్చాడు. షిరిడి సాయిబాబా వచ్చిన తర్వాత కుల మతము జాతి లేకుండా మసామరస్యం కోసం ఆయన చాటించాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ అనసూయాదేవికి అసూయ లేకుండా ఎప్పుడైతే ఉంటుందో ఆ జ్ఞానం అనేది ఆమె జన్మించారు. ఇక్కడ జ్ఞానం అంటే వెలుగు అనుకున్నాం. ఆ నిరంతరము ఆమెలో ఆ అసూయ లేని భావన నిరంతరం ఉండడం వల్ల అది అగ్నిలాగా నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. అగ్ని ముందు అసూయ రావడానికి అవకాశం ఉండదు. ఆయనే జ్ఞానాగ్ని అంటారు. ఇక్కడ దత్తారూపం చెప్పడం లేదు, జ్ఞానాగ్ని అంటున్నాం. జ్ఞానాగ్ని దగ్ధ కర్మనే అంటాడు భగవద్గీత కృష్ణ భగవానుడు. జ్ఞానం ఉంటే మన కర్మలను నశింపు చేస్తుంది అని. ఇక్కడ జ్ఞానం అంటే భగవంతుని పొందడమా, భగవద్గీత పొందడమా అనే ఉద్దేశం కాకుండా వెలుగుని భావించుకుంటున్నాం. ఎప్పుడైతే వాడి వెలుగులో ఉంటుందో, జ్ఞానం ఉంటుందో, వాడి కర్మ, వాడి చేసే పని ఎలా ఉంటుంది? పరిశుద్ధంగా ఉంటుంది. ఇంకా వాడి కర్మ ఎలా చెప్పుకుంటాడు వాడు? అందుకని జ్ఞానాన్ని దగ్ధ కర్మ అని కృష్ణ భగవానుడు మన భగవంతుడు చెప్పుకున్నాడు. నిజంగా ఆ జ్ఞాన అగ్ని, అగ్ని అంటే వెలుగు, నిరంతరము వెలుగు. అగ్ని ద్వారానే మనిషి యొక్క జీవిత విధానం, జీవితం కూడా. అగ్నే జీవితం, అగ్నే చైతన్యం. అగ్ని లేకపోతే నిర్జీవం. మనలో అగ్ని లేకపోతే మన పరిస్థితి ఏంటి? అగ్ని 3 రకాలుగా ఉంటుంది. ఒకటి మన దేహ రూపంలో ఉంటుంది, ఇంకొకటి యజ్ఞ రూపంలో ఉంటుంది.
ఇంకోటి వెలుగు రూపంలో ఉంటుంది. అంటే ఈ మూడింటి ద్వారా నిరంతరం వెలుగుతుంటుంది కాబట్టి అగ్నికి ప్రాముఖ్యత ఇచ్చారు. ఆ అగ్ని మన జ్ఞానం అనుకుంటున్నాం. ఆ జ్ఞానాన్ని నిరంతరం పెంపొందడం కోసమే అవతారంలో ఉన్న ఆంతర్యం అంతా కూడా అదే. అలాగే దత్తాత్రేయుడు మళ్ళీ తిరిగి మానవుడు ఎవరు జన్మించారు? రాజు సుమతి అనేవాళ్ళు జన్మించారు. ఆమె ఏం చేసింది? ఆ రోజు ఏదో వాళ్ళు శ్రాద్ధం ఇంట్లో ఉన్నప్పుడు ఆ పూజ పూర్తి కాకముందే భవతి భిక్షాధేను ఒకరు వస్తే సాక్షాత్ దత్తాత్రేయుడు అవతార భావంతో ఆమె భిక్ష వేస్తే సాక్షాత్ భగవంతుడే శ్రీపాలుడు ఆమె జన్మించాడు. అంటే ఇవన్నీ చెప్పుకుంటా అంటే మన జీవిత విధానంలో ప్రతి ఒక్కటి కూడా ఆ భగవతత్వాన్ని నిరంతరం మననం చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది సాధ్యము. ఆ మననం చేసే విధానం కోసమే భరద్వాజ మహర్షి గారు నిత్య పారాయణ మనకు విధించారు. అందుకని ఆ గురుచరిత్ర పారాయణ నిత్యం పారాయణ చేయడం వల్ల మహాత్ములంతా కూడా ఆ ప్రాంతంలోనే అవతరిస్తారు. అందుకని మహారాష్ట్ర దేశంలో ఎప్పటి నుంచి గురుచరిత్ర ఇప్పుడు పారాయణ కాదు కదా, ఎప్పటి నుంచో 14వ శతాబ్ది పారాయణ చేస్తూనే ఉన్నారు. ఆ 14వ శతాబ్దం ఇప్పుడు 21వ శతాబ్దం. అంటే ఇన్ని శతాబ్దాలు పారాయణ చేస్తుండడం వల్లే అక్కడ అనేక మంది మహాత్ములు, అది తుకారాం అంటామా, జ్ఞానదేవుడు అంటామా, నామదేవుడు అంటామా, ఇంకెంతమంది ఆ మహాత్ములు అక్కడ ఉన్నారు. అటువంటి మహాత్ములు మన ప్రాంతంలో అవతరించాలని భరద్వాజ మహర్షి గారు దత్తాత్రేయ స్తోత్రాన్ని మనకి అందించారు. అది కూడా అందించడం సాక్షాత్తు వాసుదేవానంద సరస్వతి శిష్యుడైన గులవడి మహారాజు ద్వారా ఆ గ్రంథం మాస్టర్ గారికి అందింది. ఆ మాస్టర్ గారు దాన్ని తెలుగులో ఆయన రచించి మనకు అంత అందించారు. అంటే ఆ పారాయణ వల్ల ఈరోజు పౌర్ణమి అలాగా 16 కళలతో మనం నిత్యము వెలుగుతూనే ఉండాలి. ఆ 16 కళలు ఉన్నప్పుడు పూర్ణచంద్రుడు అయితే ఏ విధంగా ప్రతిబింబాన్ని పట్ల ఎవరైతే ఆనందాన్ని అనుభవిస్తారో అటువంటి 16 కళలు ఉంటే మన ద్వారా ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించేందుకు మన జీవితం ఉండాలి. పరోపకారం ఇదం శరీరం అన్నారు. అంటే పరోపకారం ఇదం శరీరం, శరీరం పరోపకారంగా ఉన్నప్పుడు ఈ ఉపయోగం ఎలా ఉంటుంది? ఇందులో ఏదో ఒక కళ తగ్గినా కూడా ఉపయోగం లేకుండా ఉంటుంది. వారంతా చేసి అందులో ఒక పదార్థం వేయలేదు అనుకోండి, అది ఉప్పు కావచ్చు, పులుపు కావచ్చు, కారం కావచ్చు, వేయకపోతే ఆ పదార్థం ఎలా ఉంటుంది? తినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే 16 కళలు పూర్ణచంద్రుడు, ఇందులో 14 కళలున్నా 13 కళలున్నా పౌర్ణిమానం. అటువంటి 16 కళలతో అవతరించిన వాడు శ్రీరామచంద్రుడు. మానవ రూపంలో అవతరించిన అవతారం శ్రీరామచంద్రుడు. అంటే ఈ దత్తాత్రేయ విధానం అన్నీ కూడా చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన రూపంలో ఉన్న అంతరార్థం ఏమిటి? ఒక దాంట్లో శంకు, ఒక దాంట్లో చక్రము, ఒక దాంట్లో శూలము, కమండలము, డమరకము, 4 కుక్కలు, ఒక ఆవు.
అంటే ఆ ఆయుధాలు ధరించిన చూస్తేనే మనకు కొంచెం విధంగా కొంచెం భయం భయంగానే అనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్క దాంట్లో మనకు అర్థం ఉంటుంది. ఎడం చేతిలో శంకు పెట్టుకున్నాడు, కుడి చేతిలో చక్రం పెట్టుకున్నాడు. మొట్టమొదటి నవేరంటే కనిపిస్తుంది, తర్వాత శూలం వచ్చింది, తర్వాత డమరకం వచ్చింది. ముందుండేది ఏమిటి? శంకు ఉంది. మనకేం పక్కన కుడి పక్క శంకు కనిపిస్తుంది. శంకు యొక్క ప్రాధాన్యత ఏమిటి? శబ్దం. ఆ శబ్దం ఎక్కడ పెట్టుకున్నాడు? ఎడం పక్క పెట్టుకున్నాడు ఆయన. అంటే ఏంటి? శబ్దం, ఓంకారం. ఈ సృష్టి అంతా కూడా ఓంకారం యొక్క శబ్దం. ఆ శబ్దాన్ని నిరంతరంగా వింటుకుంటే ఆ ఓంకార అకార ఉకార మకార తత్వం ఏదో నీకు బోధపడుతుంది. అలా ఎప్పుడైతే బోధపడుతుందో మన మనసులో చెడు భావాలు వచ్చినప్పుడు ఆ చక్రంతో ఖండిస్తూ ఉంటుంది. ఆ త్రిశూలం త్రిగుణానికి గుర్తు. ఆ డమరకము నిత్యము భగవంతుని యొక్క శబ్ద నామోచ్చరణ శబ్దము. కమండలము జ్ఞానజలము. జపమాల నిరంతరం మననం చేసుకునే విధానము. ఆవు సాత్విక గుణానికి, సత్వగుణానికి. నాలుగు కుక్కలు ఉన్నాయి ఇక్కడ. నాలుగు వేదాలకి చిహ్నాలు అంటున్నాం మనం. అంటే ఏంటి? నాలుగు వేదాలు నిరంతరము ఆయన పాదాల సన్నిధి ఆశ్రయించున్నాయి. అంటే కుక్కలు విశ్వాసంతో చూస్తున్నాయి. అంటే ఒక్కొక్క దాంట్లో మనకి జీవితానికి సాధనకి అన్వయించేదిగా మనం చూసుకుంటున్నాం. దానికి అర్థాలు వేరే పెద్దగా ఉండొచ్చు కాక, కానీ మన జీవితానికి అనువైనదిగా మనం చూసుకుంటున్నాం ఇక్కడ. ఆ నాలుగు కుక్కల్లో అలా చూస్తూ ఉండడం వల్ల నిరంతరము మనం భగవంతుని పాద ఆశ్రయించాల్సిందే. నువ్వు ఎంత వేదాలు చదివిన వాడైనప్పటికీ కూడా, ఇప్పుడు నాలుగు వేదాలే శాస్త్రం ఎరిగిన వారే, కానీ ఆ సన్నిధిలో కూర్చుని ఉన్నది. అంటే ఏమిటి? నువ్వు సకల శాస్త్రం చదివినప్పటికీ కూడా సద్గురును నువ్వు ఆశ్రయించవలసిందే. అదే కదా అంటాడు, జ్యోతిని బ్రహ్మజ్ఞానాన్ని ఆశ్రయించాల్సిందే జ్ఞానులు కూడా మనకి బాబా చరిత్రలో మాస్టర్ గారు అందిస్తున్నాడు కదండి. వాడు జ్ఞాని, మన ఎందుకు శ్రోత్రియుడిని వాళ్ళు ఆశ్రయించడం అంటే ఏమిటి? అంటే ఏంటి? ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా కాస్త ఆయన సన్నిధిలో ఉంటే సంపూర్ణమైన స్థితి మనం పొందగలము అనే విధానమే ఈ నాలుగు ఆయన వేసిన అవతారంలో ఉన్న ఆయుధాలు ధరించిన ఆంతర్యం కూడా కావచ్చు. మెడలో పాము ఉంది, దాని పామును వాసుకి పాము అంటారు. అంటే వాసుకి చూడండి, మందర పర్వతం చిలకడానికి వాసుకినే ఉపయోగిస్తారు. అంటే ఏంటి? అది త్యాగాన్ని గుర్తుగా చేస్తారు కాబట్టి ఎప్పుడైతే త్యాగం ఉంటారో వాడు భగవంతుని మెడలో ఎప్పుడు ఉంటారు. ఇప్పుడు శివుడి మెడలో ఆ పాము ఉండడానికి కారణం కూడా అదే. ఒక పాము రాపాడితే ఎంత శరీరం ఎంత రాపాడితే ఎంత కష్టంగా ఉంటుంది. ఒక తాడు చిరిగినప్పుడు ఎలా ఉంటుంది? మరి అంత బాధని ఆ పాము సహించింది కాబట్టి శివుడు మెడలో ధరించాడు.
అందుకని మృత్యుంజయ రుద్రుడయ్యాడు ఆయన. అంటే మృత్యువుని జయించాడు కాబట్టి రుద్రుడయ్యాడు. అలాగే బాబా మందిరంలో నంది పెడతారు కదండి, ఎందుకు పెడుతున్నారు నంది? ఆయన శివుడు అనే భావన అనుకుంటున్నాం. ఆయన ఎలా శివుడు అయినాడు? ఆయనైతే మృత్యు రుద్రుడు, ఈయన ఎలా అయ్యాడు? మరి 72 గంటల సమాధి తర్వాత దాదాపు 32 సంవత్సరాలు జీవించలేదా? మృత్యువుని జయించలేదా? అదే బాబాని శివుని అవతారం చేసుకుంటూ అక్కడ నందిని పెడుతున్నాడు. అంటే ఇక్కడ నందిని చెప్పుకోవడం, ఇక్కడ ఆవు ఉంది కదా, కుక్కలు ఉంది కదా, దీనికి అర్థం ఏంటి అని చెప్పుకోవడమే. అంటే ఈ అన్ని అవతారాలు వస్తే దత్తాత్రేయ తత్వం ఒకటే ఉంటుంది. ఆ దత్తాత్రేయ తత్వాన్ని మనకు అందించిన వాడు పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిల భరద్వాజ మాస్టర్ గారు. ఆయన ద్వారానే మనకు దత్త అవతార విశిష్టత తెలిసింది, అవధూతలు అంటే ఏమిటో మనకు తెలిసింది. అంటే మన వరకు అనుకుంటున్నాము, అంటే మాస్టర్ గారు గురించి ఎవరు చెప్పలేదా? చెప్పుంటారు. అది ఆ ప్రాంతాలు, ఆ ప్రాంతం మనకెక్కడ తెలుస్తుంది? అక్కడ తెలిసింది అనుకోండి, మనకి ఇక్కడే ఉన్నాం మనం, మనకేలా తెలుస్తుంది? మనకు తెలియడం కోసమే. అందుకే భగవంతుడు ఏ ఏ ప్రాంతాలు వచ్చినా ఆ ప్రాంతాలను ప్రవక్తలు పంపిస్తూనే ఉంటాడు. ప్రవక్తలు అంటే మంచి చెప్పేవాళ్ళు నాకు అర్థం. మనకి భరద్వాజ మాస్టర్ గారి పేరు కానీ మనం భరద్వాజ మాస్టర్ పేరు అనుకుంటున్నాం. ఎవరైనా వాళ్ళు ఏ భరద్వాజ మాస్టర్ ముందున్నారండి, మరి చాగంటి కోటేశ్వరరావు ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, మళ్ళీ అది చంద్రశేఖర శాస్త్రి కావచ్చు, వీళ్ళంతా ఉన్నారు. మళ్ళీ ఆ ప్రాంతంలో మనకు తెలియదు కదా, ఎక్కడో అల్లంత దూరాన్ని ఢిల్లీలో సంగతి మనకి ఎలా తెలుస్తుంది? కాబట్టి మనం భరద్వాజ మాస్టర్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మనకు కనిపించే ఆయన కాబట్టి, మనకు దారి చూపించిన ఆయన కాబట్టి. మరి ఆయన అనేది లేకపోతే ఈ సమూహమే లేదు, ఈ సత్సంగ సమూహం అనేది ఉండదు. అందుకని మనం ఎన్ని జన్మలు అయినా సరే ఆయన మన రుణం తీర్చుకోలేము. ఆయన రుణం తీర్చమని చెప్పడం లేదు. నా రుణం తీరాలంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ సత్సంగం చేయండి. అలా చేస్తే మీరు నాకు దక్షిణించినట్టని భరద్వాజ మాస్టర్ మనం వివరించారు. కాబట్టి ఈరోజు మార్గశిర పౌర్ణమి రోజు ఈ దత్తాత్రేయ తత్వాన్ని సంపూర్ణంగా మనకు అందించిన ఆ భరద్వాజ మహర్షి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ 16 ఉపచారాలతో, షోడశోపచార ఉపచారాలతో మనం ఆహ్వానించి సాక్షి దత్తాత్రేయుని మన హృదయంలో నింపుకొని మనం పూజ ప్రారంభిద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు దత్తాత్రేయ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.